భారీ వర్షాలకు రోడ్ నెంబర్ వన్ లో భారీ వృక్షం కూలింది. చెట్టు వాటర్ ట్యాంక్ మీద పడడంతో ప్రాణ నష్టం జరగలేదు. పలు వాహనాలు మాత్రం దెబ్బతిన్నాయి. దానికి సంబంధించిన దృశ్యం చూస్తున్నాం.
पानी में मेरा फोन खराब है सर।
బండి మీద పడ్డది అప్పుడే అది.
మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాం. అది మెయిన్ రోడ్, మెయిన్ రోడ్ మీద వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా కుండపోత వర్షం కురవడంతో భారీ వృక్షం ఆ రోడ్డు పైన నేల కొరిగింది. అయితే అదే సమయంలో అక్కడికి వెళ్తున్న వాళ్ళు కొంత జనాలు ఎక్కువగా లేరు కాబట్టి ప్రాణాపాయం తప్పిందని ఆ, తెలుస్తోంది. మనం ప్రస్తుతం చూస్తే ఒక వెహికల్ మీద మాత్రం ఆ చెట్టు పడిపోవడంతో వెహికల్ కొంత డ్యామేజ్ అయింది. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
హైదరాబాద్ నగరంలో కురుస్తున్నటువంటి వర్షానికి ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడుతుంది. కానీ ఇటు నిమ్ నిమ్స్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి నాగార్జున సర్కిల్ నుంచి జీవీకే వైపు వెళ్ళేటువంటి రోడ్లో పూర్తిగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీనికి కారణం ప్రస్తుతం మనం చూస్తున్నాం, చిన్న చిన్న వాహనాలు అయితే వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ పెద్ద వాహనాలు అన్నీ కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఒకసారి మనం చూస్తే ఇటువైపు చూస్తే భారీ చెట్టు జీవికే జీవికే రూట్లో భారీ చెట్టు నేలకూలడంతో పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయిందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ భారీ చెట్టు నేలకూలడంతో బైక్ కూడా బైక్ నొజ్జు నొజ్జు అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సార్ మనం చూస్తున్నాం ఈ కారణంగా చెట్టు నేలకూలడం వల్ల బైక్ పరిస్థితి డ్యామేజ్ అయింది. అదేవిధంగా భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఒకసారి మనం ఇటువైపు చూస్తే ఈ చెట్టు పడడం వల్ల పడడం పడడమే దాదాపు ఇటు భారీ ట్యాంకర్ వాటర్ ట్యాంకర్ ఇటుగా వెళ్తుంది. ఆ వాటర్ ట్యాంకర్ మీద పడడంతో చాలామంది ప్రాణాలు కాపాడినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అది ఇంకా తీసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ కొంత టైం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దాదాపుగా వన్ అండ్ హాఫ్ అవర్ నుంచి కూడా ఇదే పరిస్థితి ఇక్కడ కంటిన్యూ అవుతుంది. చెట్టును చెట్టు ఏదైతే కూలిన చెట్టును క్లియర్ చేసే పనిలో ఇక్కడ హైడ్రా సిబ్బంది విధుల్లో ఉన్నారు. చిన్న చిన్న కొమ్మలుగా కట్ చేస్తూ ఈ ట్రాఫిక్ చెట్టు కొమ్మను తొలగించి ట్రాఫిక్ని క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. దాదాపుగా గంట నుంచి ఈ పని కంటిన్యూ అవుతుంది. కానీ దీనివల్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడింది. ఒకసారి మనం చూడొచ్చు, దీనివల్ల నాగార్జున సర్కిల్ ఇటు జీవీకే నుంచి నాగార్జున సర్కిల్ మొత్తం కూడా పూర్తిగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ దాదాపుగా బైక్ ఏదైతే చెట్టు కూలడం వల్ల బైక్ డ్యామేజ్ అయిందో ఆ బైక్ యజమాని మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఎప్పుడు ఎక్కడ ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు, ఎలా ఎప్పుడైంది ఇది?
సార్ నేను ఇట్లా పంజాగుట్ట నుండి నేను ఇట్లా నిమ్స్ సైడ్ వెళ్తున్నాను, నిమ్స్ వెళ్తున్నాను. వర్షం జోరుగా రాగానే ఇక్కడ ఆపాను సార్. నేను ఇక్కడ ఆపి ఫైవ్ మినిట్స్ ఈ చెట్టు కింద నిలబడ్డాను నేను ఫస్ట్.
ఫుల్ వర్షం రాగానే లోపలికి వెళ్ళా, బైక్ అట్లే స్టాండ్ వేసి లోపలికి వెళ్ళినా అంతే సార్. ఒక హాఫ్ అన్ అవర్లే ఫుల్ వర్షం బాగా అయిపోయింది. ఇక అయిపోయి చెట్టు పడ్డది సార్. అసలు ఘోరం జరిగిపోయింది సార్.
ఎవరైనా ఉన్నారు అప్పుడెప్పుడు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
పబ్లిక్ ఎవరు లేరు సార్. ఈ వాటర్ ట్యాంక్ ఉండట్లే కొంచెం సేఫ్ అయింది, పబ్లిక్ ఎవరు లేరు, ఎవరి మీద పడలేదు సార్.
సో ప్రస్తుతం చూస్తున్నాం కదా, main water tanker water tanker ఉండడం వల్లనే చాలా వరకు ఇబ్బంది అయ్యేది అనేది చాలామంది ఇక్కడ ఉన్నటువంటి చెట్టు కూలే టైంలో చూసినటువంటి చాలామంది ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా భారీగా ట్రాఫిక్ జామ్ అయితే ఏర్పడింది. చిన్న చిన్న కొమ్మలనుగా కట్ చేస్తూ హైడ్రా సిబ్బంది ఈ ట్రాఫిక్ చెట్టును చెట్టును క్లియర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. చెట్టు క్లియర్ అయితే వెంటనే ట్రాఫిక్ జామ్ కూడా క్లియర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్రస్తుతం మనం చూస్తున్నాం పెద్ద వాహనాలు అన్నీ కూడా ఇక్కడ ఆపేసి చెట్టుని క్లియర్ చేసే పనిలో ఇటు పోలీస్ సిబ్బంది కావచ్చు, హైడ్రా సిబ్బంది ఉన్నారు. సో ఈ చెట్టు కూలే టైంలో ట్యాంకర్ ఉండడం వల్లనే చాలా వరకు ప్రాణాలు దక్కాయి అనేది ఇక్కడ స్థానికంగా చూసినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి మాట. వీడియో జర్నలిస్ట్ నవీన్తో ఎలేందర్ రెడ్డి, TV nine NIMS దగ్గర నుండి.